శ్రీ కనకదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. గురూజీ గోవిందరాజు 7337226830.
మార్చి 23 సింహరాశి వారికి చాలా ఘోరం. ఒక వ్యక్తి శత్రువుగా మారబోతున్నాడు. అందరికీ నమస్కారం, ఛానల్కి స్వాగతం. 2025 మార్చి 23న సింహరాశి వారికి ఒక వ్యక్తి శత్రువుగా మారబోతున్నాడు. చాలా ఘోరం జరగబోతుంది. ఈ విధంగా ఈ రాశి వారికి సంబంధించి ఏ విధమైన పరిస్థితులు జరగబోతున్నాయో, ఈ రాశి వారికి సంబంధించిన శుభ అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని గనక చూసుకున్నట్లయితే సింహరాశి వారు చాలా మొండితనంతో, ధైర్యంతో ఉంటారు. ఈ రాశి వారికి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వారి యొక్క మాటను 10 మందిలో చలామణి అవ్వాలని ఎప్పుడు కూడా ఈ రాశి వారి యొక్క మాటని 10 మందిలో ఎప్పుడు చలామణి అవ్వాలని చూస్తూ ఉంటారు. అలాగని ఈ రాశి వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతలు, ఈ రాశి వారికి ఉన్నటువంటి పలుకుబడి కారణంగా ఎదుటివారు వీరి యొక్క మాటని ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి మంచితనంతో పాటు అందం, తెలివితేటలతో పాటు దైవభక్తి కూడా అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు ఎప్పుడు గంభీరంగా ఉంటారు. ఈ రాశి వారికి కోపం చాలా ఎక్కువగా వస్తూ ఉంటుంది. వీరి కోపాన్ని అదుపు చేయడానికి చాలా కష్టపడవలసి వస్తుంది. అయినప్పటికీ ఈ రాశి వారు మంచితనంతో నీతి నియమాలను అనుసరిస్తూ ఎదుటి వారి యొక్క కష్టం సుఖం అర్థం చేసుకుని జీవితంలో ఉన్నతమైన స్థానంలోకి వెళ్ళటానికి ఎప్పుడూ కూడా కష్టపడుతూ ఉంటారు. ఒక నిర్ణయం తర్వాత ఒక నిర్ణయం, ఒక నిర్ణయం తర్వాత మరొక నిర్ణయం అనేటటువంటి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి నిర్ణయాలను చాలా త్వర త్వరగా తీసుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి సంబంధించి ప్రతి ఒక్క విషయాన్ని కుటుంబంతో చర్చిస్తూ ఉంటారు. స్నేహితులు ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఎక్కువగా ఉంటారు. ఈ రాశి వారికి శత్రువులు చుట్టుపక్కలే ఉంటున్నా గుర్తించలేనటువంటి పరిస్థితిలో ఈ రాశి వారు అందరినీ గుడ్డిగా నమ్ముతూ ఉంటారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే 2025 మార్చి 23న ఒక వ్యక్తి శత్రువుగా మారబోతున్నాడు. చాలా ఘోరం జరగబోతుంది. దీనికి గల కారణాలు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వ్యక్తులు, మీకు కొత్తగా పరిచయమైనటువంటి వ్యక్తులు మీ యొక్క పాత స్నేహితులను, అలాగే మీ యొక్క పాత బంధాలను, బంధుత్వాలను మీకు వ్యతిరేకంగా శత్రువుగా మార్చే ప్రయత్నాన్ని చేస్తున్నారు. మీ మీద లేనిపోని మాటలను కల్పించి అబద్ధాలు చెప్తూ వారికి మీ మీద కోపం వచ్చేలా చేస్తున్నారు. మీరు చేసినటువంటి మేలులన్నీ మర్చిపోయి ఆ వ్యక్తి మీకు శత్రువుగా మారేటటువంటి పరిస్థితులను కల్పిస్తున్నారు. మీ పట్ల చాలా ఘోరం జరగబోతుంది. దీని కారణం చేత పెద్ద వివాదమే కలగబోతుంది. దీని కారణం చేత భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారికి మనస్పర్ధలు ఎదురయ్యే పరిస్థితులు కనబడుతున్నాయి. ఈ రాశి వారికి సంబంధించి ఆర్థిక నష్టాన్ని ఎదురు చూసే పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి నమ్మించి ఇబ్బందుల్లో పడవేసేటటువంటి స్నేహితులు ఎప్పుడు కూడా వీరి చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులు ఇప్పుడైతే గోచరిస్తున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా, వ్యాపార పరంగా రానున్న కాలంలో వీరైతే ముందంజలో ఉండబోతున్నారు. ఈ కారణం చేత గ్రహస్థితులు అనుకూలించక వీరైతే కనుక ఇప్పుడు ఇబ్బందుల్లో పడబోతున్నారు. గ్రహస్థితి అనుకూలించడానికి, ప్రతికూల పరిస్థితులన్నీ అనుకూలంగా మారటానికి శివయ్యకు మీ యొక్క మనసులోని ప్రతి ఒక్క విషయాన్ని వివరంగా చెప్పి శివుడిని అభిషేకించడం ద్వారా, శివాలయానికి వెళ్లి శివనామస్మరణ చేసుకోవడం ద్వారా మీకు చక్కటి ఫలితాలు కలుగుతాయి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా శుభకరమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, ఇది వాటి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.